Praise the lord అందరికీ. నేటి దినవాక్యం కీర్తనలు 51వ అధ్యాయం 17వ వచనం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మన నిజ జీవితంలో చాలామంది అప్సెట్ అయిపోతాం. మనకి ఉద్యోగాలు రాకపోయినా, లేదంటే పెళ్లి సంబంధాలు సెట్ అవ్వకపోయినా, లేకపోతే పిల్లలు లేకపోయినా, విపరీతమైన బాధల్లో, శ్రమల్లో మన మనసు వేరే వాళ్ళు ఏమంటారంటే, ఇంకా పెళ్ళి అవ్వలేదా, ఇంకా పిల్లలు లేరా, ఇంకా ఉద్యోగం రాలేదా అనగానే మన మనసు చాలా హర్ట్ అవుతూ ఉంటుంది కదా. ఆ టైంలో మనం చాలా బ్రేక్ అయిపోతూ ఉంటాం. ఎవరితో మాట్లాడలేం, ఎవరితోని మన బాధని షేర్ చేసుకోలేం, చాలా లోన్లీగా ఫీల్ అయిపోతాం. ఎందుకంటే మన మనస్సు ఏమైపోతుంది, విరిగిపోతుంది, నలిగిపోతుంది. ఎవరికి చెప్పుకోలేనంత బాధ మనలో ఉన్నప్పటికీ దేవుడు ఏం చెప్తున్నారనంటే, విరిగిన మనస్సు దేవుడు అలక్ష్యం చేయడంట. నిజం కదా. మనం ఎప్పుడైతే బాధలో ఉంటామో, నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఎవరైతే కష్టాల్లో ఉంటారో వాళ్ళు దేవునికి సన్నిహితులం ఎలా అవుతామో, విరిగి నలిగిన మనస్సు దేవునికి చాలా ఇష్టము. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా అలక్ష్యం చేయనని సెలవిస్తున్నారు. విరిగిన మేఘాల నుండి దేవుడు వర్షాన్ని కురిపించగలడు. విరిగిన భూమి నుండి దేవుడు పంటను ఇవ్వగలడు. విరిగిన పంట నుండి దేవుడు విత్తనాలు ఇవ్వగలడు. విత్తనాలు విరిగి అది మొక్కలుగా తయారవుతుంది. నా జీవితంలో కూడా అంతే, విరిగి నలిగిపోయాను, నేను దేనికి పనికిరాను, నా జీవితం ఇదేనా అనుకుంటున్నావేమో, దేవుడు నీ పట్ల పెద్ద కార్యం చేయబోతున్నాను అన్న సత్యాన్ని గుర్తుపెట్టుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.